43వ వార్డు పరిధిలో ఉన్నటువంటి ఇందిరాగాంధీ నగర్, పివి నగర్, ఇల్లూరు నగర్ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పెద్దలకందరికీ బంగ్లాకాడి ఫౌండేషన్ తరపున అందరికీ సాదరంగా ఆహ్వానం. అదేవిధంగా 43వ వార్డు కార్పొరేటరు మున్నమ్మ గారికి, తెలుగుదేశం నాయకులకు, వైసీపీ నాయకులకు, సిపిఎం నాయకులకు అందరికీ కూడా సాదరంగా బంగ్లాకాడి ఫౌండేషన్ మీకు సాదరంగా ఆహ్వానం పలుకుతుంది. ఈరోజు మన ఏరియాలో ఉన్నటువంటి మజీదు అనే అబ్బాయి 2020 సంవత్సరం కరోనా వచ్చినప్పుడు, మొట్టమొదటిసారి కరోనా వచ్చినప్పుడు చనిపోవడం జరిగింది. ఆ చనిపోయినందువల్ల తన మేనమామ గారైనటువంటి బంగ్లాకాడి శాలన్న గారు ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేసి మజీద్ పేరు మీద సంవత్సరం సంవత్సరము వృద్ధులకు, ఒంటరిగా ఉన్నటువంటి మహిళలకు అందరికి కూడా ఏదో ఒక రకంగా సహాయం చేస్తూనే ఉన్నాడు. అందులో భాగంగానే ఈరోజు మజీద్ పిల్లలు ముగ్గురు అమ్మాయిలు వాళ్ళని పిలిపించి ఈరోజు వృద్ధులకు అందరికీ కూడా బెడ్షీట్ పంపాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం మాట్లాడవలసిందిగా తెలుగుదేశం నాయకులు యేసు గారిని కోరుతున్నాం.
అందరికి నమస్కారం. ఈరోజు మన ఇందిరాగాంధీ నగర్ కమ్యూనిటీ హాలులో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకు, కార్పొరేటర్ మునెమ్మ గారికి, అఖిలపక్ష పార్టీల నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన ఇందిరాగాంధీ నగర్లో దర్గా దగ్గర ఉన్నటువంటి మజీద్, మన బండ్లకాడి శాలన్న మేనల్లుడు మజీద్ 5వ వర్ధంతి సందర్భంగా ఒంటరి మహిళలకు, వృద్ధులకు దుప్పట్లు పంచాలి అనే కార్యక్రమాన్ని మజీద్ జ్ఞాపకార్థం చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినందుకు బండ్లకాడి శాలన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మజీద్ యొక్క కూతుర్లు ముగ్గురు రావడము చాలా సంతోషం. తండ్రి జ్ఞాపకార్థం జరుగుతున్న కార్యక్రమంలో వాళ్ళు కూడా మొదటిసారి పాల్గొంటున్నారు అనుకుంటా. ఈ విధంగా మర్చిపోకుండా బంధాలని, బాంధవ్యాలని మర్చిపోకుండా ప్రేమతో, మేనల్లుడి మీద ప్రేమతో మేనమామ షాలు ఈ కార్యక్రమం చేస్తూ ఉండడం ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించాల్సిన బాధ్యత సమాజంలో ప్రతి ఒక్కరిపైన ఉంది. మజీద్ ఆత్మకి శాంతి కలగాలని, ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఇంకా పెంచుకుంటూ ముందుకు పోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ శాలన్నకు ప్రత్యేకమైన అభినందనలు. మజీద్ కూతుర్లకు దేవుని ఆశీస్సు ఉండాలని వాళ్ళని బ్లెస్సింగ్ చేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
ఉద్దేశించి మజీద్ తమ్ముడైనటువంటి మాబాష కార్మిక రంగంలో ముందుండి, అంటే పెయింటింగ్ రంగంలో కానీ బిల్డింగ్ వర్కర్స్ యూనియన్లో కానీ ముందుండి పనిచేస్తున్నటువంటి సిఐటియు నాయకుడు మాబాష గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
మా చిన్నమ్మ కొడుకు అన్న మజీదు మన ఇందిరాగాంధీ నగర్లో ఆల్రెడీ సిపిఎం పార్టీగా చాలా జినియన్గా పనిచేసే వ్యక్తి. చదువు లేకపోయినా కూడా ఏదన్నా ఒక కార్యక్రమం చెప్తే ఆ కార్యక్రమంలో పూర్తి భాగస్వాములుగా ఉండి తన నిజాయితీ శ్రమను పార్టీకి అందించిన వ్యక్తి. అదేవిధంగా మా మామ షాలు గారు, ఆయన సంవత్సరికము ఇది 5వ వర్ధంతిగా ఈరోజు జరుపుకుంటున్నాం. ఆయన సంవత్సరం సంవత్సరము అతని మేనల్లుడు పైన ఉన్నటువంటి ప్రేమను ఏదో విధంగా సంవత్సరం సంవత్సరం రూపంలో వృద్ధులకు, ఒంటరి మహిళకు సహాయ చేయాలని చెప్పే కార్యక్రమంలో దుప్పట్లు పంపిణీ కార్యక్రమం ఈరోజు తీసుకున్నారు. గతంలో అన్నదాన కార్యక్రమాలు చేపట్టాడు. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యక్రమము అల్లుని పేరు మీద చేస్తూ ఆయన జ్ఞాపకార్థంగా అల్లుణ్ణి మర్చిపోలేను నేను, నా అల్లుని పేరు మీద నేను ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యక్రమం తీసుకొని నేను సహాయం చేస్తూ ఉంటానని చెప్పి మా శాలుమామ గారి హృదయానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి వామపక్ష నాయకులు ఈ సమావేశంలో పాల్గొని వాళ్ళ అభిమానాన్ని కూడా మా అన్న మజీద్ పైన చూపిస్తున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఇక్కడ కార్యక్రమం జరుగుతున్న కార్యక్రమం గురించి ఇక్కడ గేర్ల మేమంతా ఒక పార్టీ, ఈ పార్టీ, ఆ పార్టీ అనకుండా మా గేర్ల పిల్లోడు చిన్నప్పటి నుండిగా వాళ్ళ అమ్మ కానుండిగా వాళ్ళ తాత కానుండిగా అందరు తెలుసు కాబట్టి చిన్నప్పుడు మా గేర్లనే ఉండి 43వ వార్డుల. అందుకోసమని మేమంతా వాళ్ళు వీళ్ళు అనేది ఏమీ లేదు మా గేర్ల ఏరియాలో 43వ వార్డు పార్టీలు అని గురించి ఏమీ లేదు. ఏ కార్యక్రమం ఉన్నా అందరము ఒకటే అని చేసుకుంటాం. అందుకోసమని ఇప్పుడు అందరము వచ్చినాం. టీడీపీ వాళ్ళు కానీ సిపిఎం వాళ్ళు కానీ అందరము వీళ్ళు వాళ్ళు అనకుండా అంతా వచ్చినాం. ఆ పిల్లోనికి ఆత్మకి శాంతి ఉండాలా కోరుకుంటున్నాను. ఇక్కడ ఆయనకి ఆ పిల్లోనికి ముగ్గురు ఆడపిల్లలు. ఆ పిల్లలు కూడా మంచిగా చదువుకొని ఏదో పై స్థాయిలో ఉండి వాళ్ళ చదువు సందెలు బాగా చూసుకునాలని మంచిగా చదువుకొని ఓ పాప జాబు చేస్తుంది, ఇంకా ఇద్దరు చదువుకుంటున్నారు. వాళ్ళు కూడా మంచిగా చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలా అని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు బండ్లకాడి ఫౌండేషన్ శాలన్న గారు తన మేనల్లుడి మీద ప్రేమతో కరోనా సమయంలో మరణించినటువంటి వాళ్ళ అల్లుడికి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక సేవా కార్యక్రమం రూపంలో చేస్తూ ఉన్నాడు. ప్రత్యేకంగా మొదటగా ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాం మనందరి తరపున. తర్వాత ఈ కాలంలో ఏదో వ్యక్తి మరణిస్తే కుటుంబాల్లో ఒక సంవత్సరం 2 సంవత్సరాలకు మర్చిపోయే కాలం ఇది. అలా కాకుండా మేనల్లుడి మీద ఇంత ప్రేమ పెట్టుకొని ప్రతి సంవత్సరం వదలకుండా ఏదో ఒక రూపంలో సహాయ కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆయనకి మరోసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మజీద్ భాయ్ మేము చిన్నప్పటి నుంచి ఇంతకుముందు పార్టీలో పనిచేసినాం, అంతా బాగా కలుపుకొని తిరిగే వ్యక్తి, కలగలుపుకొని ఏదైనా సమస్య ఉన్నా ఇంకోటి ఉన్నా ఏదైనా ఉన్నా కానీ బాగా స్పందించే వ్యక్తి. ఆయన మన మధ్య లేకపోయినా ఉన్నట్టే వాళ్ళ కూతుర్ల రూపంలో. ఆ పిల్లలు కూడా తన తండ్రి మరణించ అనకుండా కూడా ఈరోజు ఒక అమ్మాయి టీసీఎస్ కంపెనీలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుందంటే చాలా గొప్ప విషయము. ఆ పిల్లలకు కూడా అభినందనలు తెలియజేస్తున్నా. దేవుడు ఆశీస్సులు ఎప్పుడు వాళ్ళకు ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి బండ్లకాడి ఫౌండేషన్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పెద్ద కూతురు హబీబాను మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
విచ్చేసిన 43rd ward పెద్దలందరికీ నా ధన్యవాదాలు అండ్ నమస్కారాలు. మా నాన్నగారు మాకు చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి చదివించాడు.
బట్ నా లైఫ్లో నాకు బాధాకరమైన విషయం ఏమంటే, నేను ఇప్పుడు జాబ్ చేస్తున్నా అనే ఆ ఆనందాన్ని తను చూడలేకపోయాడు. మా తాత ఎప్పుడు చెప్పేవాడు, లైక్ నీ పిల్లలకి ఎందుకురా ఇంతవరకు చదివిస్తున్నావు అని చెప్పేసి. మా నాన్నగారు మా తాతకి ఒకే మాట చెప్పేవాడు, లైక్ నీ కొడుకులతో పాటు నా పిల్లలు కూడా అదే స్థాయిలో ఉండాలని నేను అనుకుంటున్నాను, వాళ్ళ అమ్మాయిలైనా నాకు అబ్బాయిలే మామ. అదే మోటివ్తో మా నాన్న మాకి ప్రైవేట్ ఎడ్యుకేషన్ ఇప్పించాడు. ఫ్రమ్ ఫస్ట్ క్లాస్ టు ఇప్పుడు నేను ఎంతవరకు చదివానో అదంతా ప్రైవేట్ స్కూల్సే, ప్రైవేట్ కాలేజెసే. ఈరోజు నేను మా నాన్న పడిన కష్టం వల్లనే ఈ స్థాయిలో ఈ ఫుట్ స్టెప్స్లో ఉన్నాను అనుకుంటున్నాను. ఆ సంతోషాన్ని మా నాన్న చూడలేకపోయినా మా నాన్నని వాళ్ళ నాన్నలా పెంచిన మా తాత ఇన్ఫ్యాక్ట్ చూస్తున్నారు. I'm happy for that. ఇంకా మా నాన్నగారి పేరు ఇలా బాగానే నిలబెడతాను అని నేను అనుకుంటున్నాను. ఈరోజు మా తాతగారు మమ్మల్ని ఈ ప్రోగ్రామ్కి పిలిచినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఇలా నెక్స్ట్ టైం ఇంకా మేము కూడా మా వంతు సహాయం చేస్తామని నేను చెప్తున్నాను. అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
జోహార్ మజీద్,
జోహార్ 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 జోహార్.
జోహార్ మజీద్, జోహార్ మజీద్, జోహార్ మజీద్, జోహార్ మజీద్.
బాగా మంచికోటి ఇవ్వండి లొకేషన్, మంచికోటి ఇవ్వండి. లే అందరికి ఇచ్చి ఫోటో దిగితే అయిపోయింది, అందరికి ఇచ్చి ఫోటో దిగితే అయిపోయింది. పామా ఇవ్వమ్మా. అందరికి.
ఓకేనా?
ఇక్కడికి వచ్చినటువంటి ఇందిరాగాంధీ నగర్ మరియు ఇల్లూరు నగర్ పెద్దలందరికీ, అలాగే నేను ఈ సేవా కార్యక్రమం గురించి చెప్పిన వెంటనే నాకు మద్దతుగా వచ్చినటువంటి నా మిత్రులు సిపిఎం పార్టీ నాయకులు లోకేష్ గారికి, అలాగే మద్దిరెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ వార్డు అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి గారికి, అలాగే యేసు గారికి, నరేష్ గారికి, అలాగే మా కుటుంబం మా సొంత అక్కతో సమానమైనటువంటి వార్డు కార్పొరేటర్ మునెమ్మక్క గారికి, వారి అబ్బాయి మల్లి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతవరకు గతంలో మా అమ్మా నాన్న తరపున నేను సేవా కార్యక్రమాలు చేసేవాడిని. 2020లో నా మేనల్లుడు కరోనాలో చనిపోయిన తర్వాత నా మేనల్లుడు పేరు జ్ఞాపకార్థమే చేస్తున్నాను. కారణం ఏమంటే నా మేనల్లుడు అంటే మా కుటుంబంలోని పెద్దలందరికీ ఇష్టం కాబట్టి నా మేనల్లుని జ్ఞాపకార్థం చేస్తే వాళ్ళందరి తరపున నేను చేసినట్టే కాబట్టి మా మేనల్లుడి తరపున ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. అలాగే ఆ టైంలో కరోనా టైంలో వాస్తవంగా అప్పుడు చాలా ఇబ్బందికర పరిస్థితులు మీ అందరికీ తెలుసు. ఆ టైంలో డాక్టర్లతో మాట్లాడడం కానీ దానికి నాకు సపోర్టుగా కొంచెం ఆ రోజు వార్డు వైసీపీ నాయకుడు మళ్ళీ చాలా సహకరించినాడు. నేను ఈ సందర్భంగా మేము చెప్పేది ఏమంటే మున్నెమ్మక్క గారు చెప్పినారు, ఇందిరాగాంధీ నగర్లో ఒక ప్రత్యేకత, నేను ఈ వార్డులో పుట్టినందుకు చాలా గర్వపడతాను. ఎందుకంటే ఈ వార్డు ఏమో కానీ ప్రత్యేకత, అది వాస్తవంగా చూసి చూసి ఎవరికి కీడు చేయరు ఈ వార్డులో. రెండోది వచ్చేసి ఏదన్నా కష్టం వచ్చిందంటే మాత్రం శత్రువుకు కానీ సహాయం చేయనిక ముందరకు వస్తారు. అది మన ఇందిరాగాంధీ నగర్ ప్రత్యేకత. అది నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా. ఇప్పుడు ఈ కార్యక్రమాలు కానీ నేను చేస్తున్న కార్యక్రమాలు వాస్తవంగా జయప్రదం కావడానికి కారణం ఏమంటే మన ఇందిరాగాంధీ నగర్ ఆ ప్రత్యేకత ఉంది కాబట్టి ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా అన్ని పార్టీల వాళ్ళు నేను ఏదైనా చెప్పినా అంటే సొంత అన్న మాదిరి సొంత తమ్ముని మాదిరి అనుకోని చెప్పి నాకు ఎప్పుడు ఏ సందర్భం వచ్చినా ఏ కార్యక్రమం చేసినా కానీ ఈ రోజు వచ్చిన వాళ్ళే కాదు, ఇంకా చాలా మంది రాలేదు ఈరోజు పనులు పడి, అందరూ నాకు సహాయం చేస్తున్నారు. అందరికంటే ఎక్కువ ఈరోజు ఎందుకంటే నా తోబుట్టుల మాదిరి మా ఇంటి పెద్దల మాదిరి పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు ఈడ. సపోజ్ ఇప్పుడు ఎందుకంటే మనకు పూలమాదమ్మక్క కానీ, తర్వాత చిట్టమ్మక్క కావచ్చు, భాగ్యమ్మక్క కావచ్చు, తర్వాత ఎందుకంటే సుభద్రక్క కావచ్చు, ఇంకా చాలా మంది ఎందుకంటే ఉన్నోళ్ళు అందరూ నాకు పిలిస్తేనే మా అబ్బాయి పిలుస్తున్నాడు అని చెప్పి మీరందరూ వచ్చి మాకు మా కార్యక్రమాన్ని జయప్రదం చేయడం మీకు అందరికీ నేను ప్రత్యేకంగా పాదాభివందనం తెలపాలా. ఈ రోజు ఏమంటే నా మనమరాళ్ళు కానీ గతంలో కార్యక్రమాలకు రాలేదు, నా మనమరాళ్ళు కానీ అడగడం జరిగింది. తాతయ్య ఏదన్నా ఉన్నా కానీ మేము మా నాన్న ప్రోగ్రామ్కి మేము కానీ ఖచ్చితంగా వస్తామన్నారు. వాళ్ళు వస్తే నాకు వాళ్ళకంటే అసలు అంతకంటే సంతోషం నాకేం లేదు. ఎందుకంటే నేను ఉన్నా లేకున్నా నా మనమరాళ్ళు ఉంటే చాలు. దీనికి తోడు నాకు నా అల్లుల అండ ఎప్పుడు ఉంటుంది. కాబట్టి నేను ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ మీ అందరి సపోర్ట్ ఉన్నందుకు నేను ఒక అదృష్టవంతునే. ఈ కార్యక్రమాన్ని వచ్చి మీ విలువైన సమయాన్ని కేటాయించి జయప్రదం చేసినందుకు మీకు అందరికీ పేద పేదన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.
ఏం కావాలంటే ఉండదు.